Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. యిర్మీయా గ్రంథము వివరణ. గ్రంథకర్త యిర్మీయా. కాలము క్రీస్తు పూర్వం 627 నుంచి క్రీస్తు పూర్వం 586 వరకు. మొత్తం అధ్యాయాలు 52, మొత్తం వచనాలు 1364. మూల అధ్యాయము 31వ అధ్యాయము, మూల వచనము 7వ అధ్యాయం 23, 24 వచనాలు, అలాగే 8వ అధ్యాయం 11, 12 వచనాలు. మూల పదము యూదా యొక్క చివరి గడియ. ముఖ్యమైన వ్యక్తులు యిర్మీయా, నెబుకద్నెజర్. ఈ గ్రంథమునందు క్రీస్తు ప్రభువు నీతి కొమ్మ చిగురుగా కనిపిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథము యూదా రాజ్యము యొక్క చివరి సంవత్సరముల చరిత్రను గురించి తెలియచేస్తూ ఉంది. యెహోవా వాక్కును తన ప్రజలకు తెలియచేయటంలో ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ తన బాధ్యతను ధైర్యంగా యిర్మీయా ప్రవక్త నిర్వర్తించారు. యిర్మీయా ప్రవక్తకు గల మరొక పేరు కన్నీటి లేదా విలపించే ప్రవక్త. ఆమెన్.